రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు డిసెంబర్ నెల 27వ తారీఖు 2024 సంవత్సరం. ఇప్పుడు మనం చూస్తున్న రకం డినావా సీడ్స్ కంపెనీ వారి తేజ మిరప రకం అండి. డీలక్స్ తేజ క్వాలిటీ కింద వస్తుంది. ఇది పెదగార్లపాడు గ్రామం, కర్పూరపు లచ్చయ్య అనే రైతు వేశాడు. ఇది ఎకరం పొలంలో సాగు చేశారండి. వెరైటీ అయితే చాలా చక్కగా ఉందండి. మంచి కాపు, మంచి సైజు ఉంది కాయ కూడా. తేజాల్లో కూడా హైయెస్ట్ ధర పలుకుతుంది మార్కెట్లో, అత్యధిక ధర పలికే ఛాన్స్ ఉంది. మంచి సైజులో కూడా చిక్కటి కాపు ఉంది. ఇప్పటి వరకు వైరస్ లక్షణాలు చాలా తక్కువగా ఉంది. కాపు అయితే మాత్రం చిక్కటి కాపు కలిగి ఉంది. చాలా బాగుందండి వెరైటీ. ఈ డినోవా సీడ్స్ కంపెనీ నుంచి కొత్తగా ఈ సంవత్సరం తేజ రకం ఇచ్చారు, ఈ సూరజ్ అనే రకం. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వైరస్ తక్కువ ఉంది, కాపు కూడా చాలా బాగుంది. ఇది సుమారుగా 4 అడుగుల వరకు హైట్ పెరిగింది. సెకండ్ స్టెప్ వేసింది. బాగా పూత పిండితోటి కలకల్లాడుతుంది చేను. పెదగార్లపాడు గ్రామంలోని కర్పూరపు లచ్చయ్య అనే రైతు వేశారండి. బాగుంది వెరైటీ అయితే మాత్రం. తేజాల్లో the best వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. తేజ రకాలలో మార్కెట్లో కూడా అత్యధిక ధర ఏదైతే ఉందో ఆ రేటు పలుకుతుంది. మంచి సైజు ఉంది, మంచి కలర్ ఉంటుంది కాయ కూడా ఎండిన తర్వాత. తేజ రకాల్లో మంచి వెరైటీ కింద మనం చెప్పుకోవచ్చు. నా అచ్చు కూడా దాదాపు 36 వచ్చి పెట్టేశాడు. ఎక్సలెంట్గా ఉంది అసలు. తోట అయితే కలకల్లాడుతుంది చేను. ప్రతి రైతు కూడా వేసుకోదగిన రకం. ముఖ్యంగా తేజాలు సాగు చేసే రైతులు ఫస్ట్ చాయిస్గా తీసుకోవచ్చు. డినావా సీడ్స్ కంపెనీ వారి సూరజ్. చూడండి ఎంత చిక్కటి కాపు ఉందో, మంచి సైజు ఉంది కాయ కూడా, చిక్కటి కాపులో కూడా. సూరజ్ డినావా సీడ్స్ కంపెనీ వారి సూరజ్ అనే రకం ఎక్సలెంట్ వెరైటీ అండి. ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు. మంచి కాపు ఉంది. పైదాకా కూడా సైజ్ అనేది తగ్గదు. కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు వస్తుంది. తాలుగాయలు చాలా తక్కువ, అసలు తాలుగాయలు అనేది చాలా తక్కువ అనమాట ఈ రకానికి.